ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇవాళ మూడు దేశాల పర్యటన కోసం బయలుదేరి వెళ్లనున్నారు. ఈ పర్యటనలో కెనడాలోని జీ సెవెన్ సమావేశంలో పాల్గొననున్న మోదీ సైప్రస్, క్రొయేషియాల దేశాలను సందర్శిస్తారని భారత విదేశాంగ శాఖ తెలిపింది. సైప్రస్ అధ్యక్షుడు నికోస్ క్రిస్టో డైలెట్స్ ఆహ్వానం మేరకు జూన్ పదిహేను పదహారు తేదీల్లో మోదీ అక్కడ పర్యటించనున్నారు. జూన్ పదహారు పదిహేడు తేదీల్లో మోదీ కెనడా ప్రధాని మార్క్ కార్నీ ఆహ్వానంపై కననాస్కిస్ లో జరిగే జీ సెవెన్ సదస్సులో పాల్గొంటారు. జీ సెవెన్ సదస్సులో మోదీ పాల్గొనడం వరుసగా ఇది ఆరోసారి. ఈ సదస్సులో ఇంధనం, భద్రత, సాంకేతికత, ఏఐ, క్వాంటం సంబంధిత అంశాలపై మోదీ వివిధ దేశాధినేతలతో కలిసి చర్చిస్తారు. జూన్ పద్దెనిమిదిన క్రొయేషియా ప్రధాని అండ్రేజ్ ప్లెంకోవిచ్ ఆహ్వానంపై మోదీ క్రొయేషియాను సందర్శించి ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు. ఈ సందర్శన భారత్ సైప్రస్ ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడంతో పాటు మధ్యధరా ప్రాంతం, ఐరోపా సమాఖ్యతో భారత్ సహకారాన్ని పెంపొందిస్తుందని ఎంఈఏ తెలిపింది.